మనం ఈ వీడియోలో చూస్తున్నది పుష్పగిరి అనమాట. ఈ పుష్పగిరి వచ్చేసి మన kadapa లో కనపడుతుంది అనమాట. సో ఈ పుష్పగిరి గురించి చాలా చరిత్ర ఉందన్నమాట. సో ఇక్కడ ఉన్నది మంచి మంచి దేవాలయాలు, అలాగే పురాతన కట్టడాలు అనమాట. సో పక్కనే పెన్నా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పక్కనే ఈ టెంపుల్ ఉంది కదా, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న నరసింహస్వామి గారి నుంచి మొత్తం ఆ యొక్క టెంపుల్ చూస్తేనే మనకి పురాతన కట్టడాల్లా కనపడుతుంది. ఇంకా మెయిన్గా చెప్పాలంటే కనుక ఇక్కడ ఒక హిస్టరీ ఉంది. అది ఏమిటంటే ఈ ఇక్కడ పెన్నా నది పొంగినప్పుడు దాదాపు అంటే ఈ పుష్పగిరికి ఆనుకొని వెళ్తుందని కూడా చెప్పవచ్చు. కానీ గుడి ఎప్పటికి కూడా మునగదనమాట. ఇంకొకటి ఏమంటే కనుక పుష్పగిరి వజ్రాలు అనేసి కూడా మనం యూట్యూబ్లో కానీ లేకపోతే గూగుల్లో కానీ చాలా వీడియోస్ చూసాము. ఈ పుష్పగిరి వజ్రాల గురించి మనకు తెలుసు. అంటే వజ్రాలు ఉన్నాయంటే ఇక్కడ పరిపాలించారు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక పుష్పగిరి ఒక డైమండ్ అనేది మనకి రీసెంట్గా చిక్కిందనమాట. సో అది కూడా యూట్యూబ్లో పెట్టారు. ఒకసారి మీరు వెళ్ళి, నేను చెప్పింది అబద్ధమైతే కానీ అక్కడ యూట్యూబ్లో కానీ గూగుల్లోకి వెళ్ళి పుష్పగిరి డైమండ్స్ అని కొట్టండి, మీకు క్లారిటీ అనేది ఇస్తారంటే ఇక్కడ చాలా పురాతన కట్టడం, చాలామంది దూర ప్రాంతాల నుంచి ఈ యొక్క గుడిని చూడనీకి వస్తూ ఉంటారు. ఇంకా మెయిన్ ఏమంటే కన్నా ఇక్కడ నది అయితే కన్నా అద్భుతంగా ఉంటుంది. సంథింగ్ వెడ్డింగ్ షార్ట్ ఫిలిమ్స్ కానీ లేకపోతే చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ కూడా ఇక్కడ తీయనీకి మంచి లొకేషన్ అనమాట. అలాగే ఇటుపక్క గుడి, మళ్ళీ కూడా ఆ యొక్క ఏరు దాటుకుని అటుపక్క వెళ్తున్న అటుపక్క కూడా మరి గుడి, పచ్చని పొలాల మధ్య ఒక గుట్ట పైన వెలిసింది ఈ pushpagiri temple అనమాట. మొత్తం అంతా వ్యూ అనేది సూపర్ ఉంటుంది. సో వేసవి కాలంలో అయితే కనుక మనం వెళ్ళవలసిన ప్రదేశం అనమాట. చల్లగా ఉంటుంది అక్కడ మొత్తం అంతా కూడా. సో జనాలు ఎక్కువ లేనప్పటికీ శనివారాలు శుక్రవారాలు మటుకు ఎక్కువ జనాభా ఉంటారనమాట. ఈ యొక్క హిస్టరీ చూడండి, ఆనాటి కాలంలో ఎంత బాగా వాళ్ళు అక్కడ చెక్కి పెట్టారంటే కనుక ఈనాటి కాలంలో చాలా యంత్రాలు వచ్చాయి, కానీ ఆనాటి కాలంలో మొత్తం అంతా హ్యాండ్తో హ్యాండ్మేడ్ ఐటమ్స్ మొత్తం అంతా కూడా ఒక బండ అనమాట ఇది. ఈనాడు ఇప్పుడు మాదిరి మట్టి కానీ లేకపోతే ఇటుక పెళ్ళ ఇలాంటి సిమెంట్ ఏవి కూడా ఉపయోగించలేదు అనమాట. అప్పుడు మొత్తం అంతా కూడా గ్రానైట్ అనమాట. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉందో టెంపుల్. అసలు నేను ఈ వీడియో ప్రోమోలాగా పెడుతున్నాను. ఒకసారి ఇక్కడ వ్యూ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సరే చూడండి ఫ్రెండ్స్, ఒకసారి వ్యూ మొత్తం దగ్గరలోనే మరి ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను.
అసలు వీడియో తీయాలంటే గంట పైన పడుతుంది. అట్లాంటిది పీకి. ఈడే ఎంట్రీ.